Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఈరోజు తారీఖు జూలై 11, 2024. ఓకే, ఈ అలోవెరా జెల్ గురించి చాలా వీడియోలు చేశాను మన ఛానల్లో, చూడండి. నేను తాగిన వీడియోలు కూడా ఉన్నాయి. ఓకే, ఈరోజు తారీఖు జూలై 11, 2024. ఓకే, ఈ బాటిల్ కాస్ట్ ఎంత, ఇది ఇప్పుడు ఎలా తాగారో అలాగే తాగాలి. ఎంత తాగాలో కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పాను, పావు లీటర్ తాగాలి తాగేటప్పుడు. ఓకే, ఎక్కడ దొరుకుతుంది, ఆన్లైన్లో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, దీని కాస్ట్ ఎంత, ఇంకా చాలా విషయాలు. ఇది న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్, ఇది న్యూట్రిషన్, ఇది మెడిసిన్ కాదు. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి, ఫుడ్ సప్లిమెంట్ అంటారు దీన్ని. అంటే మనం తినే ఫుడ్లో కూడా లేని పోషకాలు, ప్రోటీన్స్, న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఓకే, ఇది మెడిసిన్ కాదు, nutrition supplement, food supplement. Okay, thank you.